హాయ్ అండి, welcome back to Madhavi lifestyle. ఈ వ్లాగ్ వచ్చేసి పెళ్లి వ్లాగ్లో లాస్ట్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో వచ్చేసి ప్రసన్నది birthday ఉంది, అలాగే మయూర్కి laddu పంచాము darga లో, అది ఉంటుంది. అలాగే మళ్ళీ పెళ్లి కూడా ఉంటుంది. ఇంతటితో ఈ పెళ్లి వ్లాగ్స్ అన్నీ ఫినిష్ అవుతాయండి. ఇది లాస్ట్ వ్లాగ్ అనమాట. ఈ ప్రసన్న birthday ఉన్నింది రిసెప్షన్ రోజు నైట్. ఆ రోజు కేక్ కట్ చేయలేదు, అందుకే ఇది పెళ్ళైన తర్వాత ఈవినింగ్ అనమాట. ఇంకా తనకి తెలియకుండా సర్ప్రైజ్గా కేక్ కట్ చేస్తున్నాము. అందుకే అక్కడ బాబుని లోపల పంపిస్తున్నాము, ప్రసన్నను బయటికి రాకుండా ఉండాలనేసి. అందరు వెళ్ళి అక్కడే ఉన్నారనమాట. ఇక్కడ సర్ప్రైజ్ చేయాలనేసి కేక్ తెచ్చి పెట్టిండారు ఇక్కడ. ఆ రోజు బిజీగా ఉండడం వల్ల కేక్ కట్ చేయలేదు. ప్లస్ అలాగే పెళ్ళైన రోజు ఈవినింగ్ satyanarayana vratham కూడా పెట్టుకున్నాము.
Happy birthday to you. Happy birthday to you.
Prasanna ready కూడా కాలేదు, నేను రెడీ ఉన్నట్టుండొచ్చు కదా మరి అని అంటుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ satyanarayana vratham కూడా ఉందండి. కేక్ కటింగ్ తర్వాత వ్రతం ఉంది. అప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అలా వచ్చారు. నేనైతే ఎటువంటి వీడియోస్ షూట్ చేయలేదు, ఫుల్ అలసిపోయినామన్నమాట, టైర్డ్ అయిపోయినామన్నమాట. ఇంకా అటు ఎటువంటి అసలు వీడియోస్ కానీ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా నైట్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ అలా వచ్చారు. తర్వాత bojanam కూడా బయట నుంచి తెప్పించారండి, అదంతా ఉంటుందన్నమాట. నేను ఇంకా సా సాటర్డే మాత్రం కొంచెం ఫ్రీగా ఉన్నాము. సండే మాత్రం మళ్ళీ వెళ్ళి పెట్టుకున్నారు. యాక్చువల్గా సాటర్డేనే, కానీ సాటర్డే మేము నాన్ వెజ్ తిన్నామనేసి సండేకి మళ్ళీ వెళ్ళి పెట్టుకున్నారనమాట. మళ్ళీ పెళ్ళికి వచ్చేసి మేము అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తాము, అక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనాలు పెడుతున్నారు.
White rice.
ఇది వచ్చేసి వ్రతం అయిపోయిన తర్వాత భోజనాలకి బయట అరేంజ్ చేశారండి. చాలామంది వచ్చారు, ఒక ఫిఫ్టీ మెంబర్స్ అలా వచ్చారనమాట. అందరు తిన్న తర్వాత కొంతమంది లాస్ట్లో ఉంటే మేము వడ్డిస్తామని ఇలా పిల్లలు తీసుకున్నారు. ఒక్కొక్క ఐటెం మేము వడ్డిస్తామని చెప్పి ఉన్నారనమాట. ఇంకా వాళ్ళ కోసమే వాళ్ళ మామ అయితే కన్నా ఒక రెండు మూడు సార్లు పెట్టించుకున్నారు. నేను కూడా మళ్ళీ లాస్ట్లో వచ్చి పెట్టించుకున్నాను. అసలు ఫుల్ ఆకలిగా లేదు, కానీ వాళ్ళు బలవంతంగా అందరిని రమ్మని చెప్తూ ఉన్నారు.
ఇది నెక్స్ట్ డే అండి. ఇది వచ్చేసి సండే అన్నమాట. సండే వచ్చేసి మయూర్కి laddu పంచుతున్నారు. ఇక్కడ మా ఊర్లో దస్తగిరి స్వామి darga అని ఉంది, అక్కడ మాత్రం laddu పంచుతున్నారు. అంటే మనం ఏదైనా మొక్కుకుంటే కన్నా మనం ఎవరి కోసమైతే మొక్కుకుంటామో వాళ్ళ వెయిట్ ఎంత ఉంటుందో ఆ వెయిట్కి తగ్గట్టుగా laddu కానీ చక్కెర కానీ అలా తూకం వేసేసి ఆ laddu చక్కెర అందరికీ పంచుతారనమాట. dargaకి కొంచెం ఇచ్చేసి మిగిలిందంతా ఊళ్ళో అందరికీ పంచేస్తారనమాట. అలాగే ఎప్పటి నుంచో mokku ఉండింది, కానీ ఇంకా కుదరడం లేదు, అందరు రావాలి కదా అనేసి అట్లా వెయిట్ చేస్తున్నారు. ఇంకా పెళ్ళి కదా, అందరం ఉన్నాం కదా అనేసి ఇప్పుడు laddu పంచుతూ ఉన్నారు. ఇది darga అండి. ఒకప్పుడైతే ఇక్కడ పీర్ల పండుగ అలా చేసేవాళ్ళంట, మేము చిన్న గుర్తుకు లేదు. ఇప్పుడు వచ్చేసి ఎవ్రీ ఇయర్ చేసేవాళ్ళు మేము చిన్నప్పుడు జెండాల పండుగ అని. ఇప్పుడు వచ్చేసి త్రీ ఇయర్స్కి ఒకసారి అలా చేస్తూ ఉన్నారు. మేము చిన్నప్పుడైతే ఎవ్రీ ఇయర్ చేసేవాళ్ళు.
So Mayur, నువ్వు ఎన్ని లడ్డూస్ ఉంటావు?
ఇప్పుడు ఇక్కడ మయూర్కి laddu laddu పంచుతున్నారు అనమాట. తన వెయిట్ ఎంత ఉంటే అంత laddu.
They will not keep one one laddu. They keep two boxes.
ఇక్కడ వచ్చేసి పెద్ద త్రాసు ఉందండి. దీంట్లో ఒక సైడ్ కూర్చుంటారు పిల్లల్ని, ఇంకొక సైడ్ పిల్లలే కాదు పెద్దలు కూడా అలా చేస్తూ ఉంటారండి. ఇంకొక సైడ్ laddu కానీ చక్కెర కానీ అలాగా పెట్టేసి వాళ్ళ వెయిట్ ఎంత ఉంటే అంత అలా చేస్తారనమాట. దీన్ని చూసి పిల్లలంతా ఫుల్ ఆడుకుంటూ ఉన్నారు. ఎప్పుడు చూసి నిన్న చూసిండరు కదా, ఇప్పుడు అంతే ఫుల్ అంతే weighing మిషన్లు వచ్చినాయి కాబట్టి ఇది ఇలాంటిది ఎప్పుడు చూసి ఉండరు. మేమైతే చిన్నప్పుడు అంతా బాగా చూసేవాళ్ళము. పొలాల్లో వరి కోసినప్పుడు అందుకు వరి వెయిట్ చూడడానికి, అవి వడ్లు వెయిట్ చూడడానికి అందుకు దీన్ని తీసుకెళ్ళి వెయిట్ చూసేవాళ్ళు. అప్పుడంతా మేము కూడా వెయిట్ చూసుకునేవాళ్ళం. అప్పుడు మాత్రమే మేము వెయిట్ చూసుకునే వాళ్ళం అనమాట. ఇలా weighing మిషన్ అలా ఉండేటివి కాదు కదా అందరి ఇళ్ళల్లో. ఇలా అట్లా పొలం కన్నీ తీసుకొచ్చినప్పుడు మాత్రమే అందరూ వెయిట్ చూసుకునేవాళ్ళు అంతే. ఇంకా వేరే మా పిన్ని వాళ్ళు రావాలనేసి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు.
పక్కన కూర్చున్నాడని
ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు, సరదాగా ఉంది. ఎప్పుడు చూసిండారు కదా. మేము కూడా పొల పొలం కని తెచ్చినప్పుడు మేము కూడా ఫుల్ ఆడుకునే వాళ్ళం దీంతో. ఇలాగ ఒక సైడు ఇట్లా మయూరు కూర్చున్నారు, ఇంకొక సైడ్ లడ్డూలు పెడుతూ ఉన్నారనమాట.
ఇట్లే ఓపెన్
ఆ పక్కనే
ఇది కనపడదా? ఇదైతే బాగా కనపడుతుంది.
అక్కడికి వెళ్ళండి అమ్మా, అప్పుడు అంతా కవర్ అవుతుంది. అక్కడికి వెళ్ళండి, అంతా కవర్ అవుతుంది. బాబు దగ్గరికి వెళ్ళండి.
తర్వాత తర్వాత కాసేపు తర్వాత నువ్వు చేయి బాబు.
టూ మినిట్స్ చూడు, అది చూడు.
Mayur, Mayur, Mayur.
Count చేసుకోండి కృష్ణ.
ఇలాగా మొత్తం లడ్డూలన్నీ పెట్టేసి వెయిట్ ఎక్కువగా ఉంటే కొన్ని తీసేస్తూ ఉన్నారు ఇక్కడ. ఇలాగ కొన్ని dargaకి ఇస్తారు, మిగిలినటువన్నీ అందరికీ పంచేస్తారనమాట లడ్డూలు. దీని తర్వాత మేము మల్లిపెల్లికి వెళ్తున్నామండి. మా సైడ్ వచ్చేసి పెళ్ళి పెళ్లి కొడుకు వాళ్ళు చేస్తారు, మళ్ళీ పెళ్ళి వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళు చేస్తారనమాట. మళ్ళీ పెళ్ళికి వచ్చేసి నాన్ వెజ్ చేస్తారు. ఇంకా మామూలుగా అయితే సాటర్డేనే చేయాలి, సాటర్డే ఎవరు నాన్ వెజ్ తినరు కదా అనేసి సండేకి చేస్తున్నారు. అందుకు మార్నింగ్ వచ్చేసి ఈ ఊర్లో పల్లెలో ఇలా laddu పంచుతున్నాము. దీని తర్వాత మేమంతా స్వాతి వాళ్ళ ఇంటికి నా మల్లిపెల్లికి వెళ్తున్నామట. అక్కడ వచ్చేసి అంతా నాన్ వెజ్ లంచ్ అనమాట. అక్కడికి వెళ్తూ ఉన్నాం అందరం ఇప్పుడు.
ఒకటి తీరా బాబా.
ఇద్దరు పడుతున్నారు.
ఓకేలే.
లడ్డూలు మాత్రం చాలా బాగున్నాయి. పెళ్ళిలో కూడా ఆర్డర్ పెట్టినాము, ఇవి చాలా బాగా టేస్ట్ టేస్టీగా ఉన్నాయి అనేసి ఇంకా వాళ్ళ దగ్గరే మళ్ళీ laddu panchadam కూడా అక్కడే తెప్పించాము. ఆ తర్వాత మేము పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. కొంచెం చాలామంది ఉన్నారు, మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సరే అని ఇక్కడ కొన్ని ఫొటోస్ అన్నీ తీసేసుకున్నాము. అనుకోకుండా మేమందరం వచ్చేసి ఇలా పింక్ కలర్, ఆరెంజ్ కలర్ షేడ్స్లో ఉండే శారీసే వేసుకున్నాము. ఓన్లీ ప్రసన్న ఒకటి కొంచెం బ్లూ కలర్ వేసుకుంది. మిగిలిన వాళ్ళమందరము పింక్, చాలా వరకు పింక్, ఇంకా ఇద్దరు మాత్రం ఆరెంజే వేసుకున్నారు, మా అక్క వేణి. అందుకు మిగిలిన మేమందరం అయితే పింకే వేసేసుకున్నాం అనమాట. అనుకోకుండా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ ప్రసన్న వచ్చేసి మయూర్కు తినిపిస్తూ ఉన్నింది, బాగున్నాయా అంటే టేస్ట్ చూడండి అని మాకు తినిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా తినిపిస్తూ ఉన్నారు వేణి, భవా భవానికి తినిపిస్తూ ఉంది. ఆ తర్వాత మేము కూడా తిన్నాము. నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేసినారు అసలు. chicken, mutton, అలాగే ఎగ్గు చేశారు, వడ చేశారు, బిర్యానీ రైసు, గోంగూర అవన్నీ ఇవన్నీ చేశారనమాట. ఐటమ్స్ చాలా బాగున్నాయి. అయితే ఫుల్గా తిన్నామన్నమాట. ఆ తర్వాత కొంతసేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతే అండి.
ఉన్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాం, ఓకేనా? బాయ్.